Hello friends, welcome to our channel. So మరి మన ఇవాళ వీడియో ఏంటంటే కనుక ఆల్రెడీ మనకు తెలిసిన విషయమే, KVS లో వచ్చేసి మనకి అండ్ అలాగే నవోదయ స్కూల్లో కూడా మనకి notification అయితే రిలీజ్ చేయడం జరిగింది అనమాట. సో మరి క్వాలిఫికేషన్స్ ఏంటి, శాలరీ ఎంత ఉంటుంది, అసలు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏ ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను క్లియర్ గా తెలియజేస్తాను. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. సో మరి వీడియోలోకి వెళ్ళిపోదాం ఇంకా. సో ఇక్కడ చూడండి, మనకి మెన్షన్ చేశారు ఏమని అంటే ఇక్కడ చూడండి, హెడ్ ఆఫీసెస్ ఎక్కడ ఉన్నాయి అంటే హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడ మొత్తం 25 రీజనల్ ఆఫీసెస్ అని చెప్పేసి ఆగ్రా, అహ్మదాబాద్ ఈ విధంగా మెన్షన్ చేయడం జరిగింది అనమాట. సో ఇవన్నీ మీరు ఒకసారి చూసుకోవచ్చు. సో ఇంకా పోస్టుల విషయానికి వస్తే కనుక చూడండి, ఇదంతా కూడా నెంబర్ ఆఫ్ టెంటేటివ్ వేకెన్సీస్ అనమాట. ఓకేనా? సో ఇంకా చూడండి, అసిస్టెంట్ కమిషనర్ అనమాట, ఈక్వలెంట్ టు గ్రూప్ ఏ అనమాట ఇన్ KVS. ఓకే, ఇది వచ్చేసి KVS, ఇది వచ్చేసి NVS. సో ఫస్ట్ పోస్ట్ వచ్చేసి అసిస్టెంట్ కమిషనర్ అనమాట. ఇదంతా KVS లో ఉన్నటువంటి అసిస్టెంట్ కమిషనర్ పోస్టులు. ఇది వచ్చేసి నవోదయలో ఉన్నటువంటి అసిస్టెంట్ కమిషనర్ పోస్టులు అన్నమాట. నెక్స్ట్ చూడండి, బి ఆప్షన్ బిలో చూడండి ఏముంది ఇక్కడ, ప్రిన్సిపల్ అనమాట, ఈక్వలెంట్ టు గ్రూప్ ఏ ఉంది. సో ఇవి ఎన్ని పోస్టులు ఉన్నాయనేది కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ వైస్ ప్రిన్సిపల్స్ KVS లో ఎన్ని ఉన్నాయి, కేటగిరీ వైజ్ గా ఇచ్చారనమాట. ఓకేనా, ఇంక్లూడింగ్ బ్యాక్లాగ్ వ్యాకెన్సీస్ తో కలిపి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూస్తే పీజీటీ. ఓకేనా, పీజీటీ చూడండి, మొత్తం సబ్జెక్ట్ వైజ్ గా కూడా ఇచ్చారు. Hindi, English, physics, chemistry, mathematics, biology, history, geography, economics, commerce, computer science, biotechnology. So మొత్తం ఈ పోస్టులన్నీ కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ స్టార్ సింబల్ ఇచ్చేసి ఇంక్లూడింగ్ బ్యాక్లాగ్ వ్యాకెన్సీస్ అని ఇచ్చారు. సో మొత్తం అన్ని కలిపి ఈ వ్యాకెన్సీస్ అని అర్థం. ఇక్కడ మొత్తం వచ్చేసి యూఆర్, ఈడబ్ల్యూఎస్ మొత్తం ఈ క్యాస్ట్ వాళ్ళకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీటీలే, కాకపోతే ఏంటంటే ఇందాక చూసింది మనం KVS, ఇప్పుడు NVS లో కూడా సబ్జెక్ట్ వైజ్ గా కేటగిరీ వైజ్ గా మొత్తం ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది అనమాట క్లియర్ గా. సో కంటిన్యూషన్ దీనికి, ఓకేనా, దీనికి కంటిన్యూషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. మొత్తం ఫిజికల్ ఎడ్యుకేటర్లో కూడా మేల్ ఆర్ ఫీమేల్ అని చెప్పేసి మొత్తం కంప్యూటర్ సైన్స్ కి ఎన్ని ఉన్నాయి ఇదంతా. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, PGT modern Indian language in NVS అనమాట. ఓకేనా, ఇదంతా కూడా ఏంటంటే కనుక లాంగ్వేజెస్ టైప్ అనమాట. సో చూడండి, మోడర్న్ ఇండియన్ లాంగ్వేజ్ అనమాట. ఇక్కడ మనకు తెలుగు ఉంది, మనకు కావాల్సిన తెలుగు కదా, సో తెలుగు. ఓకే, ఈ విధంగా మనము పోస్టులు ఏ విధంగా ఎన్ని ఖాళీ ఉన్నాయనేది మీరు చూసేసుకోవచ్చు. నెక్స్ట్ టీజీటీ విషయానికి వస్తే చూడండి, ఇక్కడ టీజీటీలో KVS అనమాట. ఓకేనా? మొత్తం ఇక్కడ కూడా సబ్జెక్ట్ వైజ్గా ఇవ్వడం జరిగింది, కేటగిరీ వైజ్గా ఇంక్లూడింగ్ బ్యాక్లాగ్ వ్యాకెన్సీస్ అన్నమాట. అలాగే లైబ్రేరియన్ పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఎన్ని ఉన్నాయి వ్యాకెన్సీస్ అనేవి మీరు కావాలంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. లైబ్రేరియన్ ఇన్ KVS వచ్చేసి ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ టీజీటీలు ఇన్ NVS. ఆల్రెడీ మనం KVS చూసాం ప్రీవియస్గా. ఇప్పుడు నవోదయ స్కూల్లో సబ్జెక్ట్ వైజ్గా మొత్తం ఏ కేటగిరీ వారికి ఎన్ని ఉన్నాయి పోస్టులు అనేది వ్యాకెన్సీస్ మొత్తం ఇక్కడ ఇచ్చారు చూడండి. ఎస్సీ ఎస్టీ మొత్తం ఓబీసీ వాళ్ళకి ఇక్కడ ఇచ్చేసారు. ఇది కంటిన్యూషన్ పేజ్ అనమాట. నెక్స్ట్ చూడండి, టీజీటీ గ్రాడ్యుయేట్ అంటే ఏంటంటే థర్డ్ లాంగ్వేజ్ ఇన్ NVS. అంటే నా చెప్పాను కదా లాంగ్వేజ్ అని చెప్పేసి, అది మనం KVS లో చూసాము. ఇప్పుడు ఇది ఏంటంటే NVS లో అనమాట మనకు. సో తెలుగు, ఓకే, ఈ విధంగా ఉంటుందన్నమాట. లాంగ్వేజెస్ కి కూడా సపరేట్ గా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూడండి, ప్రైమరీ టీచర్స్, ఓకే, ఇది KVS కి సంబంధించి స్పెషల్ ఎడ్యుకేటర్ అంటే పిఆర్టీ, ఈ విధంగా మ్యూజిక్ వీళ్ళంతా ఉంటారు కదా, అవి ఈ వేకెన్సీస్. నెక్స్ట్ నాన్ టీచింగ్ పోస్టులు కూడా KVS లో ఉన్నాయి చూడండి. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, ఫైనాన్స్ ఆఫీసర్, ఈ విధంగా అయితే పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. ఇవి కూడా ఇంక్లూడింగ్ బ్యాక్లాగ్ వేకెన్సీస్ అన్నమాట. నెక్స్ట్ నాన్ టీచింగ్ పోస్టులు NVS లో ఏమేమి ఉన్నాయి చూడండి. జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ అనమాట ఈ రెండు. తర్వాత lab attendant, multi tasking staff, ఇవన్నీ కూడా కేటగిరీ వైజ్గా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మీరు చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. కేటగిరీ వైజ్గా, క్యాస్ట్ వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది మీరు చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఈ విధంగా మీరు స్క్రోల్ చేస్తూ వెళ్తే కనుక మీకు ఇక్కడ మొత్తం అబ్రివేషన్స్, ఎస్సీ అంటే ఏంటి, ఈ విధంగా అబ్రివేషన్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇంకా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, అవి కూడా మీరు చదివేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ చూడండి, క్వాలిఫికేషన్ అండ్ పేమెంట్, అదే పే స్కేల్ విషయానికి వస్తే ఫస్ట్ ఫర్ అసిస్టెంట్ కమిషనర్ పోస్టులు అయితే మనం చూసాం కదా NVS లో KVS లో. దానికి వచ్చేసి పే స్కేల్ వచ్చేసి ఎంత ఉంటుందంటే 78,800 నుంచి 2,09,200 వరకు ఉంటుందన్నమాట. ఇంకా ఏజ్ లిమిట్ విషయానికి వస్తే not exceeding 45 years కంటే ఎక్కువ ఉండకూడదు అనమాట. ఓకేనా? క్వాలిఫికేషన్స్ చూడండి, masters degree, okay, at least 50% degree pass అయి ఉండాలి, బీఈడి ఉండాలి. దేనికి ఇది అసిస్టెంట్ కమిషనర్ పోస్టులకు అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే working as principal in the pay level 12 అంటే అట్లీస్ట్ 3 ఇయర్స్ ప్రిన్సిపల్గా ఎక్స్పీరియన్స్ అయ్యి ఉండాలన్నమాట, సెంట్రల్ కానీ స్టేట్ కానీ అటానమస్ కానీ. ఓకేనా? నెక్స్ట్ చూడండి, డిజైరబుల్ ఎక్స్పీరియన్స్ అని కూడా అడుగుతున్నారు కదా. ఇవి ఏంటంటే కనుక working as knowledge of English and Hindi లేదా other regional language and experience కూడా ఉండాలి, అది కూడా రెసిడెన్షియల్ స్కూల్లో. తర్వాత research work done in field of education. So కొన్ని రిక్వైర్మెంట్స్ అయితే వీళ్ళు అడగడం జరిగిందనమాట. ఇప్పుడు మనం చూసింది NVS అసిస్టెంట్ కమిషనర్ పోస్టులకు ఉన్నటువంటి పే స్కేల్ అండ్ అలాగే క్వాలిఫికేషన్. నెక్స్ట్ ఇది ఏంటంటే కనుక KVS అనమాట. పే లెవెల్ పే స్కేల్ ఎంత ఉంటుందంటే సేమ్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఏజ్ ఎంత అంటే కనుక చూడండి, అది ఒకసారి చెక్ చేసుకోండి మీరు. ఇది వచ్చేసి not exceeding 50 years అనమాట. ఓకే, డిగ్రీలో 50% ఉండాలి, బీఈడి ఉండాలి, లేదా 3 ఇయర్ ఇంటిగ్రేటెడ్ బీఈడి ఏదైనా ఉంటుందంటే దాంతో కూడా 50% మార్క్స్తో అయి ఉండాలి. నెక్స్ట్ సేమ్ అండి, వర్కింగ్ యాజ్ ప్రిన్సిపల్గా ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, working knowledge of Hindi and English అయి ఉండాలి. సో ఇవి ఇక్కడ రిక్వైర్మెంట్స్. నెక్స్ట్ ప్రిన్సిపల్ పోస్ట్కి ఏ విధంగా ఉంటుందంటే శాలరీ వచ్చేసి 78,000 సేమ్ అనమాట, 800 to 2,09,200 వరకు ఉంటుంది అనమాట పే మ్యాట్రిక్స్ వచ్చేసి. ఇంకా ఏజ్ విషయానికి వస్తే మినిమం 35 ఇయర్స్ ఉండాలి, మాక్సిమం 50 ఇయర్స్ ఉండాలి. క్వాలిఫికేషన్ ఏంటంటే ప్రిన్సిపల్స్కి డిగ్రీలో 50% పాస్ అయి ఉండాలి. అండ్ అలాగే బీఈడిలో కూడా 50% మార్క్స్ అయితే వచ్చి ఉండాలి రికగ్నైజ్డ్ యూనివర్సిటీ లేదా ఇన్స్టిట్యూషన్ నుంచి. లేదు అంటే కనుక 3 ఇయర్స్ ఆల్రెడీ ఇందాక చెప్పుకున్నాం కదా, అది కూడా లేదంటే 4 years integrated degree 50% marks అయితే ఉండాలి. అండ్ అలాగే సేమ్ వర్కింగ్ యాజ్ ప్రిన్సిపల్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. తర్వాత ఫర్ KVS అంటే ఏంటంటే ఇక్కడ వైస్ ప్రిన్సిపల్గా 3 ఇయర్స్ అయి ఉండాలంట. ఓకే, నెక్స్ట్ ఫర్ NVS అయితే కనుక vice principal educator officer in central or state or autonomous అయి ఉండాలని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది అనమాట. 9 years of combined service as PGT and vice principal. ఇది కూడా మళ్ళీ ఆర్ అని ఇచ్చారు చూడండి. ఆర్ ఆర్ అంటే ఇది కానీ లేదా ఇది కానీ అని అర్థం, అంటే అన్ని కలిపి కాదు, ఏదో ఒకటి ఆర్ ఇచ్చారంటే. Okay, 12 years regular service PGT లేదా లెక్చరర్ అని ఉండాలంటున్నారు. కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, అలాగే working knowledge of Hindi and English అయి ఉండాలి. ఇంకా అలాగే డిజైరబుల్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు అనమాట. At least 3 years experience as house master of fully residential స్కూల్లో ఒక 3 ఇయర్స్ అట్లీస్ట్ అనే ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. సో ఈ విధంగా అనమాట గవర్నమెంట్ కానివ్వండి, సిబిఎస్ఈ స్కూల్స్లలో కానివ్వండి, రెసిడెన్షియల్ స్కూళ్ళలో ఉండాలని చెప్పేసి అడుగుతున్నారు. నెక్స్ట్ వైస్ ప్రిన్సిపల్స్కి పే స్కేల్ ఎంత ఉంటుందంటే 56,100 to 1,77,500 వరకు ఉంటుంది. 35 ఇయర్స్ మినిమం, మ్యాక్సిమం వచ్చేసి 45 ఇయర్స్. సేమ్ అనమాట. డిగ్రీలో masters degree, okay sorry degree కాదు మాస్టర్స్ డిగ్రీలో, అది కూడా ప్రీవియస్లో కూడా మాస్టర్స్ డిగ్రీనండి. ఇలా మాస్టర్స్ డిగ్రీ తర్వాత బ్యాచిలర్ డిగ్రీ అట్లీస్ట్ అంటే బీఈడి ఉండాలన్నమాట. ఓకేనా. నెక్స్ట్ లేదా ఇంకా ఇక్కడ ఆర్ అని ఇచ్చారు చూడండి. మీరు ఏ మూడిట్లో ఏ క్వాలిటీ అంటే ఏ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా మీరు సెలెక్ట్ అయిపోయినట్లే, అంటే అప్లై చేయడానికి సెలెక్ట్ అయిపోయినట్లే. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పీజీటీ అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్కి వచ్చేసి 47,600 నుంచి 1,51,100 వరకు పే స్కేల్ అనేది ఉంటుంది. ఇంకా 40 ఇయర్స్ అయితే మించి ఎక్కువ ఉండకూడదు, ఎక్సీడ్ అవ్వకూడదు అని చెప్తున్నారు. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏంటంటే కనుక పీజీలో, ఓకే, పీజీలో మనకి 50% ఏ సబ్జెక్ట్ అయితే మనకి చెప్పాల్సి ఉంటుందో ఆ సబ్జెక్ట్లో కన్సర్న్డ్ సబ్జెక్ట్ అన్నారు కదా, సో అదనమాట.
ఆ సబ్జెక్ట్లో అట్లీస్ట్ 50% మార్క్స్ అయి ఉండాలి, ఇంక్లూడింగ్ బీఈడి అని. లేదా ఇక్కడ చూడండి, మాస్టర్స్ డిగ్రీ అయి ఉండాలి at least 50% in aggregated concern subject. అంటే ఏంటంటే ఇప్పుడు సపోజ్ మనం తెలుగు తీసుకున్నాం అనుకోండి, పీజీలో తెలుగు, మ్యాథ్స్ తీసుకున్నాం అనుకోండి, పీజీలో మ్యాథ్స్, ఈ విధంగా అనమాట. ఇంకోటి చూడండి, అండ్ అలాగే బీఈడి కూడా ఉండాలి. ఓకేనా, పీజీటీ కూడా బీఈడి ఉండాలని చెప్పేసి ఇక్కడ ఆర్ఆర్ అని ఇచ్చారు. అవి కూడా ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి, నేను ఇందాక చెప్పాను కదా ఎగ్జాంపుల్, ఒకవేళ పీజీటీ ఇంగ్లీష్ అనుకోండి, ఇంగ్లీష్ ప్రొవైడెడ్ అంటే మనకి గ్రాడ్యుయేషన్ లెవెల్లో కూడా ఇంగ్లీష్ అనేది ఉండాలి, పీజీలో కూడా ఇంగ్లీష్ అనేది ఉండాలన్నమాట. ఈ విధంగా మనకి లాంగ్వేజెస్ కానివ్వండి, సబ్జెక్ట్స్ కానివ్వండి ఇవ్వడం జరిగింది. ఓకేనా, సో ఇవన్నీ మీరు జాగ్రత్తగా చూసుకోండి. పీజీటీ మ్యాథమెటిక్స్ ఏంటంటే కన్సర్న్ సబ్జెక్ట్ అయి ఉండాలి, స్పెషలైజేషన్ సబ్జెక్ట్ అయి ఉండాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనా, సో ఇంకా డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ ఏంటంటే కనుక టీజీటీ ఎక్స్పీరియన్స్లో టీజీటీలో ఉండాలని చెప్తున్నారనమాట. అలాగే రెసిడెన్షియల్ స్కూల్ అండ్ KVS లో ఎక్స్పీరియన్స్ ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ అయితే మస్ట్ అండి. నెక్స్ట్ చూడండి, పీజీటీలో కంప్యూటర్ సైన్స్, ఫిజికల్ సైన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, physical education male or female. దీనికి వచ్చేసి పే స్కేల్ 47,600 నుంచి 1,51,100 వరకు ఉంటుంది. సేమ్ ఏజ్ అనమాట, 40 ఇయర్స్ మించకూడదు. ఇక్కడ క్వాలిఫికేషన్ ఇచ్చారు చూడండి, పీజీటీ కంప్యూటర్ సైన్స్కి అయితే మనకి ఎంఎస్సీలో కంప్యూటర్ సైన్స్ లేదా ఎంసీఏ ఫ్రమ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి 50% ఉండాలి, లేదా ఎంఈ లేదా ఎంటెక్ కంప్యూటర్ సైన్స్ లేదా IT నుంచి మనకి 50% మార్క్స్ రావాలి. బీఈడి కూడా ఉండాలి, బీఈడి అయితే మస్ట్ అండి. ఓకేనా, సో ఇక్కడ మీరు ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ ఏంటనేది చాలా అంటే చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఇంకా చూడండి, టీజీటీ అంటే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అనమాట. వీరికి కూడా సేమ్ ఇలాగే క్వాలిఫికేషన్స్ ఇచ్చారు. 44,900 to 1,42,400 వరకు పే మ్యాట్రిక్స్ అయితే ఉంటుందని చెప్తున్నారు. మనకి ఏ సబ్జెక్ట్ ఉంటే ఆ సబ్జెక్ట్ అయితే మనకి చేసి ఉండాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు చూడండి. సో ఇదంతా మీరు ఖచ్చితంగా చదవాలండి, ఎందుకంటే మీ యొక్క కన్సర్న్ సబ్జెక్ట్స్ ఏంటి అనేది మీకు ఐడియా ఉంటుంది అప్లై చేయడం కోసం. నెక్స్ట్ టీజీటీ మ్యాథ్స్ సైన్స్ ఈ విధంగా చూడండి, వీటికి కూడా పే స్కేల్ ఎంత ఉంటుందంటే 44,900 to 1,42,400 వరకు ఉంటుంది. 35 ఇయర్స్ అనమాట, not exceeding 35 years ఇక్కడ ఏజ్ వచ్చేసి. సో ఇక్కడ ఒక బాక్స్ వేసి ఇచ్చారు చూడండి, KVS అయితే ఎలా, NVS అయితే ఎలా, సో మధ్యలో ఇలా బాక్స్ వేసి ఇచ్చారు. ఇవన్నీ మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోండి, మీ యొక్క క్వాలిఫికేషన్స్ ఏంటి. ఓకే, టీజీటీ మ్యాథ్స్ అయితే ఏం చేసి ఉండాలి, ఆ విధంగా మీకు ఖచ్చితంగా ఇవైతే మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. కంప్యూటర్ సైన్స్, మ్యూజిక్, ఆర్ట్స్ వీటికి కూడా not exceeding 35 years అనమాట. శాలరీ కూడా సేమ్ ఉంటుంది. సో దీనికి కూడా క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎంత పర్సంటేజ్ రావాలనేది మీరు చెక్ చేసుకోండి. ఇంకా టీజీటీలో అంటే స్పెషల్ ఎడ్యుకేటర్కి కూడా ఈ సేమ్ పే స్కేల్ ఉంటుంది. ఏజ్ కూడా సేమ్, కాకపోతే క్వాలిఫికేషన్స్ కాస్త డిఫరెంట్గా ఉంటాయి. చూడండి, ఫర్ ప్రైమరీ టీచర్స్కి వచ్చేసి అంటే మ్యూజిక్ ఇలా ఉంటారు కదా, వారికి ఏంటంటే కనుక ఇది వచ్చేసి లెవెల్ 6 అనమాట. పే స్కేల్ వచ్చేసి చూడండి 35,400 to 1,12,400 వరకు, not exceeding 30 years అని ఇచ్చారు. నెక్స్ట్ ఫర్ ప్రైమరీ టీచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా సేమ్ శాలరీ సేమ్ ఏజ్ అనమాట. కాకపోతే క్వాలిఫికేషన్స్ ఒకటి డిఫరెంట్. ఇక్కడ మీరు జాగ్రత్తగా చూసుకోండి. స్పెషల్ ఎడ్యుకేటర్ ప్రైమరీ టీచర్స్కి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా టెక్నికల్ పరంగా మీరు ఇవన్నీ చెక్ చేసుకోవాలి. Administrator officer, finance officer, okay, assistant engineer, assistant section officer for junior translator, next senior secretary assistant, stenographer, okay, grade 1, grade 2, junior assistant secretariat, ఇవన్నీ కూడా మీరు చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మీరు ఏ ఒక్క పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారో దానికి lab attendant, multi tasking, okay, age relaxation కూడా ఇవ్వడం జరిగింది చూడండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఎస్సీ వాళ్ళకైతే 5 years, next other backward non creamy layer వారికి 3 years. Okay, ఈ విధంగా మీరు ఏజ్ లిమిట్ అనేది కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు. ప్రాబ్లం అయితే ఏం లేదనమాట. సో ఈ విధంగా మొత్తం కట్ ఆఫ్ ఇవన్నీ కూడా వీళ్ళు మెన్షన్ చేయడం జరిగిందనమాట. ఇంకా ఇవన్నీ కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు తప్పకుండా ఇవన్నీ చదివేయండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా కేటగిరీ వైజ్గా ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది ఒక చిన్న నోట్ లాగా అనమాట, ప్రొఫార్మా లాగా. ఓకే, సో ఇక్కడ చూడండి, ఎగ్జామ్ ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు, స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందంటే మొత్తం 2 టైర్ ఎగ్జామినేషన్ ఉంటుందన్నమాట. ఫాలోడ్ బై ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఓకే, మెరిట్ లిస్ట్ వచ్చేసి వెయిటేజ్ 85 మార్క్స్కి, అలాగే 15% మార్క్స్ అనేవి సపరేట్గా చేసి ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే టైర్ 1లో 85% మార్క్స్కి ఉంటుంది, టైర్ 2లో 15% ఆఫ్ the మార్క్స్కి ఉంటుంది. అంటే మొత్తం అలాగే ఇక్కడ చూడండి, in tier 2 and interview respectively the interview will be of ఎన్ని మార్కులకు ఉంటుందంటే 100 మార్క్స్కి ఉంటుంది. మరి ఈ tier 1 and tier 2 interview ఏ ఏ పోస్టులకు ఉంటుందంటే ఇక్కడ ఇచ్చారు చూడండి, మీరు చూసుకోవచ్చు. Assistant commissioner, principal, vice principal, PGT, assistant commissioner, principal, PGT. Okay, ఈ పోస్టులన్నిటి కూడా టైర్ 1 టైర్ 2 ఇంటర్వ్యూ అయితే ఖచ్చితంగా ఉంటుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ చూడండి, there will be 2 tier examination followed by skill test for the following post అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే కనుక పైన ఏంటంటే చూసారు కదా, ఆల్రెడీ 2 టైర్స్లో ఎగ్జామ్ ప్లస్ ఇంటర్వ్యూ ఉంటుంది. వీరికి ఏంటంటే tier 1 tier 2 plus skill test అయితే ఉంటుందన్నమాట ఈ బాక్స్లో ఉన్నటువంటి పోస్టులకు. ఓకేనా. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఇది ఏంటంటే కనుక ఈ కింది పోస్టులకు ఏముంటుందంటే చూడండి, neither be interview nor skill test, ఏదైనా ఉండొచ్చు. ఓకే, స్కిల్ టెస్ట్ అయినా ఉండొచ్చు, లేదు అంటే ఇంటర్వ్యూ అయినా ఉండొచ్చు. ఓకే, tier 1 tier 2 exam అయితే మస్ట్ అండి అందరికీ. ఓకేనా? సో ఇది ఇక్కడ మెన్షన్ చేశారు, మీరందరూ కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, టైర్ 1 ఏ విధంగా ఉంటుందంటే మనకి OMR అనమాట, ఆబ్జెక్టివ్ మోడ్లో అయితే ఉంటుంది. మొత్తం మల్టీ టాస్కింగ్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా 2 hours duration without any time limit అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. 2 అవర్స్ టైం ఇస్తున్నారు, ఇంకా టైం లిమిట్ అనేది ఏది ఇవ్వనని చెప్తున్నారు అనమాట. సో ఏంటంటే ఇక్కడ టెస్ట్ లో కాంపోనెంట్ టెస్ట్ అని చెప్పేసి ఇచ్చారు. ఫస్ట్ పార్ట్ 1 లో జనరల్ రీజనింగ్ 20 క్వశ్చన్స్ ఉంటాయి, 60 మార్క్స్ అనమాట. Okay, next numerical ability, basic computer literacy, general knowledge, language ఇదేంటంటే కనుక ఇంగ్లీష్ అని ఇచ్చారు చూడండి. ఓకే, నెక్స్ట్ ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. 10 మార్క్స్ కి సారీ 10 క్వశ్చన్స్ 30 మార్క్స్ ఈ విధంగా అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో మీరు ఏ పోస్ట్ కి అయితే అప్లై చేయాలనుకుంటున్నారో ఆ పోస్ట్ కి ఏ విధంగా సెలెక్ట్ చేస్తారో, ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఇక్కడ క్లియర్ గా ఇచ్చారు చూడండి. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. సో చూడండి, ఓన్లీ ఇంగ్లీష్ మీడియం అని చెప్పేసి అంటున్నారనమాట. అది ఏంటంటే లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్ అనేది ఇంగ్లీష్లో ఉంటుందని చెప్తున్నారు. మొత్తం ఏ క్వశ్చన్ నుంచి ఏ క్వశ్చన్ వరకు ఏ విధంగా ఉంటుంది ఇవన్నీ కూడా ఇచ్చారు. మీరు చాలా చక్కగా మీరు చెక్ చేసేసుకోవచ్చు. ఓకే, సో ఈ విధంగా ఇవన్నీ కూడా ఎగ్జామ్కు సంబంధించింది. నెక్స్ట్ ఏంటంటే కనుక టైర్ 1 ఎగ్జామ్లో ప్రతి ఒక్క క్వశ్చన్ 3 మార్క్స్ అయితే క్యారీ చేస్తుందండి. ఓకేనా, ఒక్కొక్క క్వశ్చన్కి 3 మార్క్స్ ఉంటాయి. ఇంకా ఏంటంటే నెగిటివ్ మార్క్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయని చెప్తున్నారు చూడండి. There will be negative marking for wrong answers in tier 1. ఎలా అంటే 1/3 అనమాట. ఓకేనా, ఈ విధంగా నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. So filling up dark more than one response in any questions will be treated as wrong response అనమాట. అంటే మనకి ఫిల్లింగ్ అప్ ఏదైనా కొంచెం ఫిల్ చేసేటప్పుడు ఏదైనా మిస్టేక్ ఉంటే మార్క్ అనేది కట్ చేస్తారని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. So next there will be separate tier 2 for each post అని చెప్పేసి ఇస్తున్నారు. సో టైర్ 2 వచ్చేసి డీటెయిల్డ్ సిలబస్ వచ్చేసి ఏంటంటే మొత్తానికి రిక్రూట్మెంట్ హెడ్లో వెబ్సైట్లో ఉంచుతామని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక objective 60, descriptive 10, total 70. Okay, మొత్తం objective 60, descriptive 40, total 100 ఈ విధంగా ఉంటుందని చెప్తున్నారు. నెక్స్ట్ టైర్ 2లో కూడా ఏమవుతుందంటే ప్రతి ఒక్క each question carries 1 mark అనమాట. There will be also negative mark. Tier 2లో కూడా నెగిటివ్ మార్క్స్ ఉంది. అదేంటంటే 1/4. ఓకే, అంటే 0.25 marks will be deducted for each wrong answer. అదే పైన అయితే 1/3. దీనికి టైర్ 2లో అయితే కనుక 0.25 మార్క్ అయితే ఉంటుంది పెనాల్టీగా అని చెప్తున్నారు. సో నెక్స్ట్ విషయానికి వస్తే ఇంటర్వ్యూకి ఏం జరుగుతుందంటే short listed from tier 2, tier 2లో ఎవరైతే సెలెక్ట్ అయి ఉంటారో వాళ్ళను ఇంటర్వ్యూకి షార్ట్ లిస్ట్ చేస్తారు. ఏ విధంగా అంటే 1:3 రేషియోలో. ఓకే, సో ఈ విధంగా క్యాండిడేట్ సెక్యూరిటీ మార్క్స్ ఒకవేళ ఈక్వల్ మార్క్స్ వస్తే ఏం చేస్తారంటే ఒక్కొక్క పోస్ట్కి ముగ్గురిని సెలెక్ట్ చేసే ఛాన్స్ అయితే కనిపిస్తుంది అని చెప్తున్నారు. స్కిల్ టెస్ట్ తర్వాత స్కిల్ టెస్ట్ కూడా ఈ విధంగా ఉంటుంది అంటున్నారు. స్కిల్ టెస్ట్ వచ్చేసి 1:5 రేషియోలో సెలెక్ట్ చేస్తారంట. అండ్ అలాగే ఈ విధంగా మొత్తం ఇచ్చారు చూడండి. ఇవన్నీ కూడా మీరు చదువుకుంటే మీకు చాలా అర్థమవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి జూనియర్ వీళ్ళంతా ఉంటారు కదా, వీళ్ళకి ఏంటంటే టైపింగ్ టెస్ట్ ఉంటుంది. అంటే ఓన్లీ టైపింగ్ టెస్ట్ అంటే కంప్యూటర్ కాబట్టి ఓన్లీ కంప్యూటర్ అయినా మాత్రమే స్కిల్ టెస్ట్ అదే టైపింగ్ టెస్ట్ ఉంటుంది అనమాట. టైపింగ్ టెస్ట్లో కూడా నెట్ టైపింగ్ స్పీడ్ ఎంత ఉండాలంటే 35 WPM are Hindi అయితే కనుక 30 WPM. ఓకేనా, ఈ విధంగా ఇవ్వడం జరిగింది. తర్వాత కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా ఉంటుంది, బైలింగ్వల్ అనమాట. ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ ఉంటుంది. దానికి ఏముంటుంది అంటే MS Word, MS Excel syllabus అనమాట. ఓకే, కంప్యూటర్కి సంబంధించి. నెక్స్ట్ 100 మార్క్స్కి అయితే ఉంటుంది. సో అది మొత్తానికి 100కి 40 మార్క్స్ అయినా మనకు రావాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. Next typing test junior secretariat వాళ్ళకి ఓన్లీ కంప్యూటర్ పైన ఉంటుంది. సేమ్ స్పీడ్ వచ్చేసి ఇంగ్లీష్లో అయితే 30 ఉండాలి, హిందీలో అయితే 25 ఉండాలి. ఓకే, స్టెనోగ్రాఫర్కి కూడా ఏంటంటే షార్ట్ హ్యాండ్ టెస్ట్ ఉంటుంది అనమాట. అంటే డిక్టేషన్ లాగా 10 minutes, okay, 8 words per minute ఈ విధంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్క్రైబ్ చేసే వారు మొత్తం 50 మినిట్స్ అయితే ఉంటుందన్నమాట. ఇంగ్లీష్కి అయితే 65 మినిట్స్కి ఉంటుంది, హిందీకి అయితే ఆన్ కంప్యూటర్. నెక్స్ట్ చూడండి టైపింగ్ టెస్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ 40 వర్డ్స్ పర్ మినిట్ ఉండాలి, హిందీలో అయితే 35. ఓకే, సో ఈ విధంగా చూడండి బైలింగ్వల్లో ఉంటుంది, ఇంగ్లీష్ ఆర్ హిందీలో ఉంటుంది. Syllabus same, MS Word, MS Excel, MS Access, MS PowerPoint and internet. So ఈ విధంగా ఈ చిన్న చిన్న ఇంపార్టెంట్ నోట్స్ అన్ని కూడా ఇచ్చారు, మీరు చక్కగా చదివేసుకోండి. సో ఈ విధంగా అయితే మొత్తానికి సిలబస్ ఏంటి, నెగిటివ్ మార్క్స్ ఉన్నాయా లేదా, ఈ డౌట్స్ అన్ని కూడా మీకు ఈ వీడియోలో క్లారిఫై అయినట్టు నేను అనుకుంటున్నాను. సో ఈ విధంగా మీరు చూడండి చేయాలి, ఏ విధంగా అప్లై చేయాలి అనేది కూడా క్లియర్గా ఇచ్చారు. వెబ్సైట్లోకి వెళ్ళండి, అఫీషియల్ వెబ్సైట్ ఓన్లీ. సో వెళ్ళిన తర్వాత మీరు మొత్తం మీ యొక్క లాగిన్ ఐడి, పాస్వర్డ్ ఇవన్నీ కూడా క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఫిల్ చేయండి. ఇక్కడ చూడండి ఎగ్జామినేషన్ ఫీ అయితే ఇచ్చాడు.
అసిస్టెంట్ కమిషనర్ పోస్ట్కి అయితే కనుక 2300 rupees post examination fee only. Processing fee వచ్చేసి 500 అనమాట. ఈ రెండు పోస్టులకి, మొత్తం ఈ మూడు పోస్టులకి ఏవేవి assistant commissioner, principal, vice principal పోస్టులకి 2300 ఎగ్జామినేషన్ ఫీజు, అలాగే 500 ప్రాసెసింగ్ ఫీ అయితే ఉంటుంది. తర్వాత ఇంకా మిగతావి ఏవైతే ఇక్కడ చూడండి, పీజీటీ నుంచి మొత్తంగా జూనియర్ ట్రాన్స్లేటర్ వరకు వీటన్నిటికీ 1500 రూపాయల ఎగ్జామినేషన్ ఫీజు, 500 ప్రాసెసింగ్ ఫీజు. 500 అనేది అందరికీ ఉంటుందండి, అంటే అన్ని పోస్టులకు ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి 1200 ఎగ్జామినేషన్ ఫీజు అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ 500 వచ్చేసి ఏంటంటే నో ఎగ్జామినేషన్ ఫీజు అని చెప్తున్నారు, paid by candidate. 13th instruction ఒకసారి బాగా కేర్ఫుల్గా చూసుకోండి. Okay, no examination fee is required to be paid by the candidates belonging to the SC or ST or PWBD and ex-serviceman category. However, processing fees 500 will be paid అనమాట. ఓకే, ఎగ్జామినేషన్ ఫీజు అయితే ఉండదు అనమాట. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబిడి అలాగే ఎక్స్ సర్వీస్మెన్స్కి ఎగ్జామినేషన్ ఫీజు అనేది ఉండదు. ఓన్లీ ప్రాసెసింగ్ ఫీజు 500 మాత్రమే ఉంటుంది. ఓకే, మిగతా 2300 కానీ 1500 కానీ 1200 కానీ ఇదైతే అవసరం లేదు. ఓన్లీ 500 మాత్రమే ఈ కేటగిరీ వాళ్ళకి. ఓకేనా? సో ఈ విధంగా పేమెంట్ మీరు చేసేసేయచ్చు. సో ఒకసారి ఫీజు కట్టిన తర్వాత ఎటువంటి రీఫండ్ అయితే చెయ్యము అని చెప్తున్నారు. మెయిన్గా ఎగ్జామినేషన్స్ ఇవన్నీ డేట్స్, ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు చూడండి. రిజిస్ట్రేషన్ ఎప్పుడు ఓపెన్ అవుతుందంటే ఈ రోజు అంటే 14th నవంబర్న ఓపెన్ అవుతుంది. రిజిస్ట్రేషన్ ఎప్పుడు క్లోజ్ అవుతుందంటే డిసెంబర్ 4th close అవుతుంది. ఫీజు డిపాజిట్ వచ్చేసి ఈ రోజు నుంచి ఓపెన్ అవుతుంది. ఫీజు క్లోజ్ వచ్చేసి డిసెంబర్ 4th కంతా ఎండ్ అయిపోతుంది. ఇంకా జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఇచ్చారో అవి మీరు ఖచ్చితంగా చదవాల్సిందేనండి. సో ఈ విధంగా మీరు అప్లై చేసుకోవచ్చు. సో నాకు తెలిసి మీ అందరికీ అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసేయండి. అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ని డీటెయిల్గా చెప్పేస్తాను. ఓకేనా? Thank you for watching.